కమ్యూనిస్టులు పరిపాలించిన టైంలో, టి వెంకటేశ్వరరావు గారు పరిపాలించిన టైంలో హడ్కో లోన్స్ అవి తీసుకుని విజయవాడలో పెద్ద ఎత్తున షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు అనేక ప్రాంతాల్లో. ఇప్పటికీ కొన్ని అట్లా ఖాళీగా పడున్నాయి. అది సరైన ప్లానింగ్ లేకపోవడం వల్ల. అంటే కాంప్లెక్స్ బాగానే ఉంది, అద్దెలకి ఇచ్చే విభాగం టౌన్ ప్లానింగ్ వాళ్ళు సరిగ్గా బుర్రలు పెట్టక మా జీతం మాకు వస్తుంది కానీ అది వదిలేయడం వల్ల ఇప్పటికి కొన్ని ఖాళీగా ఉన్నాయి. కానీ 95 to 98% occupancy ఉంది. అలాగే ఇప్పుడు మీకు కాళేశ్వరం మార్కెట్ అని వింటుంటాం కదా రెగ్యులర్గా, కాళేశ్వరం మార్కెట్, వస్త్రలత, ఇవన్నీ రెగ్యులర్ ఇన్కమ్. అవి అద్దెలు కట్టాలి వాళ్ళు.
హ్మ్.
ఈ అద్దెల లెక్కన వాళ్ళకి దాదాపు వందల కోట్ల రూపాయల డబ్బులు వచ్చేస్తుంది, ఫిక్స్డ్ ఇన్కమ్. అది కార్పొరేషన్కి ఫెర్చింగ్. ఇక మిగతాది ప్రజల మీద పన్నులు అయ్యి ఎక్కువ వేయకుండా అది కాపాడుతుంది.
హ్మ్.
అట్లాంటిది రాష్ట్రానికి ఇన్కమ్ ఏముంది
హ్మ్.
అంటే ఇప్పుడు ఇతను చేస్తున్నటువంటి ఈ పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, వీటి వలన వచ్చేటువంటిది.
హ్మ్.
దానివలన ఏమవుతుంది, అవి ఏం చేశాడు, గవర్నమెంట్ సెక్టార్లో పెట్టాడు. మామూలుగా ప్రైవేట్ సెక్టార్లో ఇస్తే మనకు ఆ పన్ను కట్టడం తప్పించి ఏముండదు. ఇప్పుడు దీంట్లో రేపు ఈ వచ్చాక ఆపరేషన్స్ గవర్నమెంట్ నడిపితే ఇన్కమ్ ఎవరికి వస్తుంది?
అవును.
అటు వస్తుంది ఆపరేషన్స్ ఇన్కమ్, లేదా ఎవరికన్నా లీజుకి ఇస్తే లీజ్ ఇన్కమ్ వస్తుంది, లేదంటే కనుక మళ్ళీ ట్యాక్స్ వస్తుంది.
అవును. హ్మ్.
బోత్ సోర్సెస్ ఇక్కడ.
హ్మ్.
ఇదొక మంచి ఇన్కమ్ అవుతుంది.
అవును.
ఇది పర్మనెంట్ ఇన్కమ్గా పడి ఉంటుంది కదా రాష్ట్రానికి.
అంతే. అవును.
ఇది కంపల్సరీగా నాకు తెలిసి ఇంకో 2 ఏళ్లలో పూర్తవుతాయి అవి.
హ్మ్. హ్మ్.
ఈయన వస్తే కొద్దిగా లేట్ చేయిస్తారు కావాలి, లేదా మేబీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు అదానీని తిట్టిన వాళ్ళు రేపు అదానికి ఇవ్వచ్చు, అప్పుడు అదాని పెట్టుబడులు పెట్టాడని చెప్పచ్చు అప్పుడు, లేదా ఇంకెవరికైనా పోర్టులు రాసి ఇవ్వచ్చు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాగే జరుగుతుంది. బట్ ఇన్కమ్ సోర్స్ అయితే పర్మనెంట్ స్ట్రక్చర్ కోసం ప్రిపేర్ చేసుకున్నారు.